చాలా ఆనందంగా ఉంది.
సో ఐదు సంవత్సరాలు వెయిటింగ్, ఈరోజు ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చారు కార్యకర్తలు.
ఐదు సంవత్సరాలమైన దారుణమైన పరాభవానికి ప్రజలను ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో ప్రజల మీద దాడులు చేయడం, దౌర్జన్యాలు పెంచడం, అవినీతికి పాల్పడడం, అసమర్థ పరిపాలన చేయడం, నిత్యం భయభ్రాంతులకు గురి చేయడం, పెట్టుబడిదారులను తయారు చేయడం, అందుకనే అభివృద్ధిని చిన్నాభిన్నం చేసినటువంటి ఒక మూర్ఖ ముఖ్యమంత్రికి ప్రజలు సరి అయినటువంటి సమయంలో సరిగ్గా బుద్ధి చెప్పారని మేము భావిస్తున్నాం.
సో జనసేన కూడా ఘన ఘనమైన సీట్లు సాధించింది. ఇక్కడ జనసేన కార్యకర్తలు కూడా పూర్తిగా ఈరోజు మత ఎన్డీఏకి మద్దతుగా అందరూ కలిసి పనిచేయటం ఈ విజయం వచ్చింది అనుకో.
అంటే కూటమి ఉద్దేశంతో ఖచ్చితంగా కూడా సమన్వయంతో సహకారంతో లేటుగా అయినా కానీ పకడ్బందీగా ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలు మొత్తం ఏకతాటిపైకి తీసుకురావడంలో సక్సెస్ అయ్యాం. సీట్లు ఇచ్చిన తర్వాత ఇవాళ అడ్రస్ లేకుండా వైకాపా పరిస్థితి ఉంది అంటే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు అద్భుతమైనటువంటి సమన్వయంతో మంచి సహకారంతో ఒకరికొకరు సహకరించుకొని ఫస్ట్ ఈ రాజ్యంలో ఈ రాష్ట్రంలో సైకో పాలన పోవాలి అనేటువంటి ధ్యేయంతో పనిచేశారు. ఇది ప్రజల విజయం, ప్రజాస్వామ్య విజయం, రాజ్యాంగబద్ధ పాలన విజయం. ఇలా ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలనకు అంతం జరిగింది. అందుకనే ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఒక సునామీలాగా విజయాన్ని అందించారు. ఇలా ప్రజలు మొత్తం సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా చూస్తున్నాం.
దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుగుతున్నాయి. ఎలా అనిపిస్తుంది ఇది చూస్తే?
అంటే ఖచ్చితంగా కూడా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఐదు సంవత్సరాలు దాడులు, దౌర్జన్యాలు, కేసులు, నిర్బంధాలతోటి అసలు విధ్వంసమైనటువంటి పరిపాలన చూశాం. ఈ రాష్ట్రంలో పరిపాలన ఉందా, ఎవరికి చెప్పుకోవాలనో తెలియనటువంటి పరిస్థితి. రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రతి వ్యక్తి మీద కేసులు పెడుతున్నటువంటి తరుణంలో ప్రజలు సరి అయినటువంటి సమయంలో బుద్ధి చెప్పి ప్రజాస్వామ్యం పరిరక్షించారు, అభివృద్ధికి ఓటు వేసిండ్రు. అందుకనే దుర్బుద్ధి కాదు, అభివృద్ధి ముఖ్యమని, ప్రిజనరీలు కాదు విజనరీ లీడర్ కావాలని చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని సమర్థించిండ్రు. ఇది భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శుభసూచకం.
దేశ రాజకీయాలు కూడా చక్రం తిప్పిపోతున్నారా చంద్రబాబు నాయుడు గారు?
అందుకే చంద్రబాబు నాయుడు గారి జీవితం మొత్తం కూడా ఏ రాజకీయాలను చక్రం తిప్పడం కంటే ప్రజల కోసం, జాతి కోసం, జనం కోసం, ఇవాళ కేంద్రంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రతి అవకాశాన్ని కూడా దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నా, ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రజల గురించి ఆలోచించేటువంటి చరిత్ర ఇలా చంద్రబాబు నాయుడు గారిది. ఎన్డీఏ కన్వీనర్ ఉన్నప్పుడు రాష్ట్రం బాగుపడాలని చూశాడు. ఇప్పుడు కూడా అద్భుతమైనటువంటి విజయం, ఆ రాష్ట్రం ఒక మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు.
చివరి ప్రశ్న, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. అదే ఈరోజు తెలుగుదేశం పార్టీకి నూట యాభై ఒక్క ప్లస్ సీట్లు వస్తున్నాయి. ఇది దేవుడి స్క్రిప్ట్ అనుకోవచ్చా, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ స్క్రిప్ట్ అనుకోవచ్చు?
చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి శ్రమను రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అప్పటికి తాత్కాలికంగా ఒక్క అవకాశం అన్న జగన్మోహన్ రెడ్డిని నమ్మిండ్రు. జగన్మోహన్ రెడ్డికి చరిత్ర లేదు, కానీ చంద్రబాబు నాయుడు విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, ఎన్డీఏ కన్వీనర్గా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి చరిత్ర, అనేక పట్టణాలు నిర్మించిండు, సైబరాబాద్ నిర్మించిండు, ఉపాధి కల్పించిండు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని కాదని ఒక యువకుడికి అవకాశం ఇద్దాని అవకాశం ఇస్తే ఆ రాష్ట్రాన్ని అతపాతంలోకి నెట్టిండు. అది గ్రహించినటువంటి ప్రజలు తిరిగి చంద్రబాబు నాయుడు రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, అభివృద్ధి జరగాలన్నా, ఆటంకాలు తొలగాలన్నా, సంక్షేమం సాగాలన్నా, సంక్షోభాలు పోవాలన్నా ఇలా బాబు రావాలన్న నినాదంతో జనం గెలిపించారు.
ఈ ఐదు సంవత్సరాల పార్టీ కార్యకర్తల కష్టం ఈ రోజు ఫలితం వచ్చింది. కార్యకర్తలకు మీరేం చెప్తారు?
ఇవాళ కార్యకర్తలు కాదు, పార్టీ మీద కూడా పెద్ద ఎత్తున బాధ్యత ఉంది. ఇవాళ పదమూడు లక్షల కోట్ల అప్పులు చేసిండు, అన్ని ఆస్తులు కూడా తాకట్టు పెట్టిండు, ప్రజా సంపదను లూటీ చేసిండు. ఇవాళ బడ్జెట్ను దోచుకున్నటువంటి పరిస్థితుల ఆ రాష్ట్రం నిర్ నిర్మించాలంటే కూడా చాలా పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు నాయుడికి ఇబ్బంది. అందుకనే ప్రజలు సమయంతో ఆడి ఆలోచించాలి. పూర్తి స్వేచ్ఛ ఇస్తే అక్కడ కూడా అద్భుతమైనటువంటి రాజధాని వస్తుంది, ఒక నూతన నగరాలు ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు గారి వల్ల కంపెనీలు వస్తాయి, ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగాలు దొరుకుతాయి, శిక్షణ వస్తుంది, కొత్త నగరాలు ఏర్పడతాయి, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడు సగర్వంగా తల ఎత్తుకొని నిర్వాలన్నదే ఈ తెలుగుదేశం జెండా, చంద్రబాబు నాయుడు ఎజెండా అని సందర్భంగా.